Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో పెండింగ్ అమౌంట్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పెండింగ్ పథకాలు ఏవేవి, ఈ పెండింగ్ పథకాలకు సంబంధించిన నిధులు అనేది కూడా మహిళలకు జమ చేస్తారు. ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో జమ చేయబడతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మీరు వెంటనే మన వీడియో మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు కూడా షేర్ చేయండి. ఇక నేను చేసే వీడియో కూడా మీరు వెంటనే కూడా పొందాలంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా వివిధ పథకాలకు సంబంధించి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు డబ్బులు అందజేస్తూ వస్తున్నారు. ఈ మేరకు చేయూత ఈబీసీ నేస్తం క్రిందిట ప్రభుత్వంలో డబ్బులు అనేది కూడా విడుదల అయ్యాయి. కానీ చాలామంది మహిళలకు పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క పెండింగ్ మహిళల ఖాతాలలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కూటమి ప్రభుత్వం అధికారికంగా అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలకు నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నిధులు అనేది కూడా అర్హత కలిగిన వారికి జమ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక తేదీ అనేది కూడా ప్రకటించలేదు, కానీ త్వరలోనే తేదీ అనేది కూడా విడుదల చేసి మహిళందర మహిళలందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా అందజేస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, తెలిసిన వారికి కూడా మన వీడియోను సపోర్ట్ చేయండి. Thank you for watching.